ఈరోజు మిర్యాలగూడ బీసీ భవన్లో బీసీ విద్యార్థి సంఘ నాయకులు, బీసీ సీనియర్ నాయకులు, బీసీ సంక్షేమ నాయకులు, అదేవిధంగా మా ఎస్సీ సంఘ నాయకులు మా ఎస్సీ సంఘ నాయకులు ఈరోజు మిర్యాలగూడలో అత్యవసరమైన సభ చెప్పడం జరిగింది. ఎందుకంటే బీసీల కోసం బీసీల కోసమే ఈ ప్రెస్ మీట్. ప్రతి ఒక్క బీసీ బిడ్డ స్పందించాల్సిందే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఏ మాట చెప్పిందో నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచిన తర్వాతనే స్థానిక ఎలక్షన్లు మేము పెడతామని చెప్పేసి హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిన తర్వాతనే స్థానిక ఎలక్షన్లు పెట్టాలి తెలంగాణ రాష్ట్రంలో. మేము ఆల్రెడీ మేము ఆల్రెడీ సీఎం సలహాదారుడు రేవంత్ రెడ్డి గారు కలిసినాం, మంత్రులు కలిసినాం, కొంతమంది ఎమ్మెల్యేలు కలిసినాం. ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని స్థానిక ఎలక్షన్లు పెట్టేటప్పుడు రిజర్వేషన్లు పెంచినాకనే, బీసీలకు పెంచినాకనే, forty percent forty two percent పెంచిన తర్వాతనే స్థానిక ఎలక్షన్ పెట్టాలి. పెట్టకపోతే ఉద్యమం తప్పదు అని తెలియజేస్తున్నాం. అదేవిధంగా రేపు సోమవారం మిర్యాలగూడ ఆర్టీఓ ఆఫీస్ ముందర నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఆర్టీఓ ఆఫీస్ ముందర సోమవారం ఎనిమిది గంటలకు నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. స్థానిక ఎలక్షన్లు బీసీలకు రిజర్వేషన్ పెట్టిన తర్వాతనే పెట్టాలని చెప్పేసి నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది రేపు ఆర్టీఓ ఆఫీస్ దగ్గర మిర్యాలగూడెం. మాకు ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ పెంచుతారని చెప్పేసి నమ్మకంతో కొట్టేస్తున్నాం. కానీ మాకు కూడా పెంచకుండా పెంచకుండా స్థానిక ఎలక్షన్ పెడితే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రేమ పోతుంది, గౌరవం పోతుంది, మర్యాద పోతుంది చెప్పేసి ప్రభుత్వాన్ని మేము తెలియజేసుకుంటున్నాం. దయచేసి రేపు సోమవారం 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 రోజు అందరూ కూడా ఆర్టీఓ ఆఫీస్కి వచ్చి నిరాహార దీక్షని విజయవంతం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ
ఈరోజు బీసీ భవనంలో ముఖ్య సమావేశం ఏంటంటే, రేపు సోమవారం రోజు ఆమరణ నిరాహార దీక్షకు బీసీ జేఏసీ తరఫున సంఘీభావం తెలుపడానికి బీసీలందరూ ఏకమై రావాలని కోరుచున్నాం.
నిరాహార దీక్ష.
ఇక్కడ బీసీ వాళ్ళ భవనం, ఈ భవనానికి ఒక మంచి కార్యక్రమం మన మహేష్ జిల్లా అధ్యక్షుడు మంచి అవకాశం ఇస్తుండు. ఆ అవకాశానికి ప్రతి బీసీ, ఎస్సీ ఎవరైనా మద్దతు పలికి ఆయన సోమవారం దీక్ష పడుతుంది కాబట్టి ఆ దీక్షలో పాలు పంచుకుంటున్నందుకు ప్రతి వారు కూడా పాలు పంచుకొని.
బీసీ విద్యార్థి బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షుడు మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో రేపు సోమవారం ఆర్టీఓ ఆఫీస్ దగ్గర జరగబోయే నిర్వహించబోయే ఆమరణ నిరాహార దీక్షని బీసీల నలభై ఐదు శాతం రిజర్వేషన్ల కోసం ఆమరణ నిరాహార నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతుంది. దానికి బీసీలందరూ ఏకమై రేపు విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాం.
రేపు జరగబోయే స్థానిక కౌన్సిలర్ ఎలక్షన్స్ కానీ, సర్పంచ్ ఎలక్షన్ కానీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కోరు సోమవారం రోజు అమర అమర నిరాహార దీక్ష మహేష్ అన్న ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. కావున బీసీలు అందరూ పాల్గొనాల్సిందిగా మనవి, విజయవంతం చేయాల్సిన మనవి.
Audio Jungle.